నమస్కారాలు తెలుపుకుంటూ, మా ప్రభుత్వం ఏదైతే మంచి పనులు చేస్తుందో దానికి అడ్డుపడుతున్నటువంటి బీజేపీ నాయకులకు, బీజేపీకి కొంచెం మేము బాధాకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే వేములవాడ rajarajeshwara స్వామి క్షేత్రాన్ని మన తెలంగాణలోనే చిన్న తిరుపతిగా భావిస్తారు మన తెలంగాణ ప్రజలందరూ. అలాంటి క్షేత్రాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా మంచిగా నిర్వహిస్తామనుకున్న పనులకు మీరు ఎందుకు ఇబ్బంది కలగజేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మా ప్రభుత్వం స్పందించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వచ్చిన భక్తులు దేనికి లేదు అనకుండా ఇబ్బంది పడకుండా ఉండడం కోసము ప్రభుత్వం ఇంత మంచి నిర్ణయం తీసుకొని 150 కోట్లు పెట్టి దాన్ని అభివృద్ధి చేద్దాము అనేది మా ప్రజల కోసం, మా తెలంగాణ కోసమే కదా వీళ్ళంతా చేసేది. దీన్ని ఎందుకు వీళ్ళు అడ్డుకుంటున్నారు? మీరు ఎందుకు చేయలేదు మరి ఇంతకు ముందు? ఇప్పుడు మేము చేస్తామంటే మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎందుకంటే మేము తెలంగాణలో బాగుపడడం మీకు ఇష్టం లేదు. మీరు ఎక్కడ అంటే బీజేపీ వాళ్ళు కాబట్టి మీరైతే చేసింది కదా ఇంతకు ముందు వేరే temple గురించి, రాముడి గురించి, దాని గురించి మీరు మరి దేవుళ్ళ గురించి ఓట్లాడుకున్నారు, అన్ని చేసిరు. మరి మేం చేస్తే మీకేం ప్రాబ్లం? మీకు చేతనైతే మాకేమన్నా సహాయం చేయండి, మా ప్రజలకేమన్నా మేలు చేయండి, లేదంటే పక్కన ఉండండి. కానీ చేస్తున్న మంచి పనులకు అడ్డుపడ్డం మంచి మంచి పద్ధతి కాదని నేను బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది మా కాంగ్రెస్ మండల తరఫున. అలాగే మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున కూడా మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఎందుకంటే మీకు చేతనైతే చెయ్యండి, లేదంటే పక్కకుండండి, కానీ మేము చేసే పనుల్లో అడ్డుపడద్దని బీజేపీ వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది.